వేలు, పద్నాలుగు వేలు, వంద రూపాయలు, వంద, నువ్వు ఇట్లా పక్కన ఐదు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, డబల్ డబల్ ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఆ పదిహేను వేల రూపాయలు, ఏ వంద, పదిహేను వేల వంద, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, కిరణ్ మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, మూడు వందలు, రాని భాస్కర్ కొద్దిగా పదిహేను, మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు, నాలుగు యాభై, నాలుగు యాభై, ఐదు వందలు అందామన్నా, ఏం కాదు, ఐదు వందలు, పదిహేను వేల వందలు భాస్కరు, ఇక్కడ తిరుక్కొని వచ్చింది నీ కాడికి. ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఏక్ దో డై కిరణ్ ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, అప్పారావు ఐదు వందలు,
నిన్న రేటు పెడదా?
ఐదు రూపాయలు ఐదు వందలు,
ఎన్ని బస్తాలు అయ్యి? తొమ్మిదే కదా సేటు.
పదిహేను వేల ఐదు వందలు,
పెట్టి ఆరు రూపాయలు.
పదిహేను వేల ఆరు వందలు, ఏక్ దో డై పోనే తీన్ తీన్ బార్.